వృద్ధులని గౌరవించి వారికి సేవలు చేయరో వారిలో ఇంకెవరికో సేవలు చేసే భావం ఎలా ఉంటుంది చెప్పండి? జ్ఞాపకం పెట్టుకోండి. అభివాదన శ్రీలస్య నిత్యం వృద్ధోపసేవిన చత్వారీ తస్య వర్ధంతే ఆయుర్విద్య యశోఫలం. ఎవరైతే పెద్దవారికి అభివాదం చేస్తారో, గౌరవమిస్తారో, తమ వృద్ధులకి సేవలు చేస్తారో వారికి ఆయుష్షు, విద్య, యశస్సు మరియు ఫలం ఈ నాలుగింటిలో వృద్ధి పొందుతారు. ఇదేమీ అద్భుతం కాదు. సేవ చేయటం కృతజ్ఞతకి గుర్తు. ఇక కృతజ్ఞత వారిలో మాత్రమే ఉంటుంది ఎవరిలో అయితే అహంకారం ఉండదో, స్వార్థం ఉండదో. అలాగే ఎక్కడైతే అహంకారం ఉండదో అక్కడ వివేకం ఉంటుంది, సహనం ఉంటుంది, విజ్ఞత ఉంటుంది, కరుణ ఉంటుంది. ఏ వ్యక్తులు ఈ గుణాల శక్తిని కలిగి వాళ్ళు తప్పకుండా సుఖంగా ఉంటారు. రాముడు నీకు మేలు చేయాలి.